అందరికీ నమస్తే. Shakambhari Jyothishyalayam తరపున గత 1.5 సంవత్సరం నుంచి దాదాపు 2 ఏళ్లుగా ప్రతి ఆదివారం మనం ఫ్రీగా జ్యోతిష్యంలో ఒక టాపిక్ తీసుకుని దాని మీద జ్యోతిషపరమ విశ్లేషణ అనేది సుధాకర్ సారు, జ్ఞాన్ సారు చేస్తున్నారు. సో ఆ తర్వాత ఏం చేసామంటే, ఈ విశ్లేషణ బాగుంది, మాకు జ్యోతిష్యం నేర్పియండి అని కొంతమంది ప్రేక్షకులు, తెలిసిన విద్యార్థులు వచ్చినప్పుడు ఏడాదిన్నరగా 3 బ్యాచ్లుగా జ్యోతిష్యాన్ని ఉత్సాహవంత విద్యార్థులకి నేర్పించడం జరుగుతుంది. సో అది సక్సెస్ఫుల్గా మూడో బ్యాచ్ కూడా రన్ అవుతుంది అనమాట. సో ఈ 3 బ్యాచ్లు ఏం చేసంటే, జ్యోతిష్యం బేసిక్స్ నుంచి ఒక వ్యక్తి ప్రిడిక్షన్ ఎలా చేయాలి ఒక క్వశ్చన్ వచ్చినప్పుడు అక్కడ వరకు అనేది చేసాం అనమాట. దానికి అడ్వాన్స్డ్గా ఒక కోర్స్ లాంచ్ చేయమని ఎప్పటి నుంచో అడుగుతున్నారు పాత స్టూడెంట్స్ కానీ కొత్తగా యూట్యూబ్ చూసేవాళ్ళు కూడా. సో అందుకోసం అని చెప్పి Shakambhari Jyothishyalayam మరియు జ్ఞానేశ్వర్ రీసెర్చ్ సెంటర్ రెండు కలిసి ఒక కొత్త కోర్స్ అనేది ఈ నెల లాంచ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఆ కోర్సు డీటెయిల్స్ మీకు వివరిస్తాను. సో ఈ కోర్స్ వచ్చి వర్గ చక్రాల మీద అనమాట. సో జ్యోతిషంలో మనం ప్రిడిక్షన్ చేసినప్పుడు D1 chart చూసి కొన్ని ప్రిడిక్షన్ చెప్తాము. ఆ ప్రిడిక్షన్ యాక్యురసీ తెలియాలంటే మనకి డివిజనల్ చార్ట్లు, తెలుగులో వర్గ చక్రాలు అంటారు. ఆ వర్గ చక్రాల యొక్క ఇంపార్టెన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ D1లో ఒక జాతకుడు పెళ్లి చూపించట్లేదు, కానీ D9 నవాంశ చక్రంలోకి వెళ్తే అక్కడ పెళ్లి జరిగే ఛాన్సెస్ ఉన్నాయి, ఉంటే ఏ దశలో జరుగుతుంది, ఏ టైంలో జరుగుతుంది, ఉద్యోగం ఉంటే D10లోకి వెళ్ళి ఎలా చూడాలి. సో ఇలా వివిధ వర్గ చక్రాలని వివరిస్తూ దాంట్లో ఉన్న సూక్ష్మాల్ని మర్మాల్ని తెలియజేస్తూ ఈ కోర్స్ అనేది డిజైన్ చేయడం జరుగుతుంది. సో ఈ కోర్స్కి పెట్టిన వ్యవధి ఏంటంటే 6 నెలలు అనమాట. ఈ 6 నెలలు ఈ కోర్సు మొత్తం మనకి ఆన్లైన్లోనే జరుగుతుంది. మనకి ఆఫ్లైన్లో ఎక్కడ బ్రాంచెస్ లేవు. సో జ్ఞాన్ సార్ వేరే చోట ఉంటారు, సుధాకర్ సార్ చిత్తూరులో ఉంటారు కాబట్టి దీనికి వేరే బ్రాంచెస్ ఏం లేవు. ఫుల్గా ఇది ఆన్లైన్ కోర్సే. మన ఫస్ట్ 2-3 బ్యాచెస్ ఏవైతే ఇప్పుడు బేసిక్ astrology కోర్స్ జరుగుతుందో అందులో జరిగేదంతా కూడా ఆన్లైన్ అనమాట. సో ఈ కోర్సు స్టార్టింగ్ డేట్ వచ్చి ఈ నెల 27 సెప్టెంబర్ పెట్టాము, బుధవారం వచ్చినట్టుంది. 8 గంటల నుంచి 9:30 వరకు బేసిక్ క్లాస్ అనేది ఉంటుంది అనమాట. అంటే వర్గ చక్రాలు అంటే ఏంటి, దాని మీద అవగాహన కల్పించడానికి ప్రారంభ క్లాసు ఆ రోజు పెట్టాము. కానీ కోర్స్ 6 నెలలు కూడా మనకు ప్రతి సోమవారం సాయంత్రం 8 గంటల నుంచి 9:30 గంటల వరకు ఉంటుందన్నమాట. సో సెప్టెంబర్లో మనకి ఎప్పుడు వస్తుందంటే ఫస్ట్ క్లాస్ వచ్చి అక్టోబర్ 2వ తారీఖున వస్తుంది ఫస్ట్ క్లాసు. సో అక్టోబర్ 2వ తారీఖు సోమవారం నుంచి క్లాసెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. సో ఈ కోర్సుకి పెట్టిన ఫీజు ఏంటంటే 12,000. సో అంటే ఈ క్లాసెస్ ఎన్ని ఉంటాయంటే నెలకి 4 క్లాసులు ఉంటాయి. 4 సోమవారాలు 4 క్లాసులు ఉంటాయి. 2 సుధాకర్ సార్, 2 జ్ఞాన్ సార్ చెప్తారు. ఇవన్నీ వర్గ చక్రాల మీద ఈ క్లాసెస్ ఉంటాయి. సో ఈ కోర్స్కి ఫీజు వచ్చి 12,000 పెట్టాము. మీరు ఒకేసారి పే చేయాలంటే 12,000 పే చేయొచ్చు. లేదు మేము నెల నెల పే చేస్తాము అంటే నెలకి 2,000 చొప్పున ఈ పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇది ప్రీపెయిడ్ పేమెంట్, అంటే క్లాసుకు ముందే పేమెంట్ అనేది చేయాలన్నమాట. సో ఈ కోర్స్ మీద ఏమైనా డౌట్స్ ఉంటే 6281649918 ఇది నా నెంబరు. నాకు కానీ 9133973555 కుమార్ సార్ నెంబర్ కానీ మీరు సంప్రదించవచ్చు ఇంకేమైనా డౌట్స్ ఉంటే. లాస్ట్ టైం కోర్సులో మాకు వచ్చిన అనుభవాలు ఏంటంటే ఎక్కువ మంది అడిగేది వీడియో రికార్డింగ్ ఇస్తారా అని. కొంతమంది మేము వేరే చోట ఉంటాము, మాకు బిజినెసెస్ ఉన్నాయి అనేది. సో ఈ కోర్స్ జరిగిన 6 నెలలు మీకు వీడియో సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. రికార్డెడ్ వీడియోస్ అయితే ఇస్తాము. సో దాని తర్వాత అంటే 6 నెలల కోర్స్ అయిపోయాక ఏంటి, మేము ఒకవేళ అది మర్చిపోతే ఎలాగంటే, సో పాత విద్యార్థులు చెప్పినట్టు ఇక్కడ కూడా మీకు ఈ కోర్స్ పూర్తయిన తర్వాత ప్రతిరోజు 3:30 4 టైంలో జ్ఞానేష్ రీసెర్చ్ సెంటర్లో ఒక చార్ట్ తీసుకుని దాని మీద పాత స్టూడెంట్స్ విశ్లేషణ చేస్తారు. ఆ తర్వాత ఆ విశ్లేషణ కరెక్ట్గా జరిగిందా లేదా అనేది సుధాకర్ సార్ కానీ జ్ఞాన్ సార్ కానీ మీకు మీరు చేసిన రీసెర్చ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది మీకు సపోర్ట్ అంటే ఉంటుంది. అది జ్ఞానేష్ రీసెర్చ్ సెంటర్ ద్వారా జరుగుతూ ఉంటుంది. సో ఈ కోర్సు మొత్తం జరిగేది శాకంబరి జ్యోతిషంలో అండర్ జ్ఞానేష్ రీసెర్చ్ సెంటర్ గైడెన్స్లో జరుగుతుందన్నమాట. ఈ కోర్సులో జాయిన్ అయ్యి వర్గ చక్రాల మీద ఇంకా డెప్త్ నాలెడ్జ్ అనేది తీసుకోండి. మీకు అందరికీ తెలిసిందే, జ్ఞాన్ సార్ కానీ సుధాకర్ సార్ కానీ మోర్ దాన్ 20 years ఈ జ్యోతిషం మీద రీసెర్చ్ చేస్తూ ఉన్నారు, ఇంకా చేస్తూనే ఉన్నారు. సో వాళ్ళ నాలెడ్జ్ అనేది మీకు తక్కువ టైంలో ఈ వర్గ చక్రాల మీద అవగాహన కానీ పూర్తి నాలెడ్జ్ కానీ రావడానికి ఈ కోర్స్ అనేది ఉపయోగపడుతుంది. సో ఈ కోర్సులో జాయిన్ అయ్యి ఈ వర్గ చక్రాల మీద మీరు అవగాహన పెంచుకుంటారని అనుకుంటున్నా. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే ఈ నెంబర్స్ ఉన్నాయి కదా, ఈ నెంబర్స్కి కాల్ చేయండి. లేదా ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా ఈ నెంబర్కి ఫోన్ చేయొచ్చు. మీరు ఎవరైనా పేమెంట్ చేయాలనుకుంటే ఇది జ్ఞాన్ సార్ UPI ID. ఈ నెంబర్కి మీరు జీమెయిల్ కానీ జీపే కానీ ఫోన్పే కానీ చేసి స్క్రీన్ షాట్ ఈ రెండు నెంబర్లో దేనికైనా సరే షేర్ చేయండి. సో క్లాసెస్ అనేవి ప్రతి సోమవారం 8 నుంచి 9 వరకు జరుగుతాయి. ప్రారంభ క్లాస్ మాత్రం సెప్టెంబర్ 27 జరుగుతుంది. సో ఆ లోపు మీరు రిజిస్టర్ అయ్యి మా శాకాంబరి కుటుంబంలో జాయిన్ అవ్వండి. Thanks for watching this video.